హాయ్ అండి, ఈరోజైతే నేను మీకు ఒక కథ చెప్తాను. ఒక చీమ ఒక ఆయన మీద పడి హస్తినాపురానికి అయితే వెళ్ళింది. అక్కడ ఒక 100 మంది అన్నతమ్ములు చూసింది. వాళ్ళు ఒకే డ్రెస్తో, ఒకే హెయిర్ స్టైల్తో, ఒకే యాటిట్యూడ్తో ఉన్నారు. ఇంకొక వైపు ఐదుగురు అన్నతమ్ములు చూసింది. ఒకడు ఫుడీ, ఇంకొకడు కామ్, ఇంకొకడు సీరియస్, ఇంకొకడు స్టైలిష్. మరి ఇంకొకడు ఉంటాడు చూడండి, వాడు టార్గెట్ మిస్ అవ్వకుండా చీమపై బాణం వేశాడు. ఎప్పుడైతే టార్గెట్ మిస్ అవ్వకుండా చీమపై బాణం వేశాడని చెప్పానో అప్పుడే మీకు అర్థమవ్వాలి ఇది మహాభారతం అని. ఈ కథలో ఒకడు డైస్ రోల్తో ఆడతాడు, ఇంకొకడు తన భార్యని బెట్టింగ్లో పెడతాడు, ఇంకొకడు కృష్ణ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతాడు. ఆ కృష్ణుడు సైలెంట్ మోడ్లో ఉంటాడు, కానీ పర్ఫెక్ట్ ప్లాన్తో ఉంటాడు. ఆయన మాటలకి లైక్స్ పోటీ పడతాయి, ఆయన ఆలోచనలు రీల్స్లో పెడితే వైరల్ అయిపోతాయి. అలాంటి మహాభారతాన్ని షార్ట్లో చెప్పలేం, కానీ ఒకసారి వింటే మన హార్ట్లో ప్లేస్ సంపాదిస్తుంది. కమింగ్ సూన్ మహాభారతం క్లారిటీతో, కామెడీతో, లాజిక్తో, మ్యాజిక్తో అయితే మన మధురవాణి ఛానల్లో ప్రారంభమవుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఇంతకీ మన ఛానల్ నేమ్ మధురవాణి బాలగీతం.